రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన తుంగభద్ర జలాశయము ఎంత ఉంది, అలాగే శ్రీశైలం మనకు నీరు ఎప్పుడు వస్తా అనేది ముఖ్య సమాచారం అనమాట. ఎందుకంటే చాలామంది రైతులు దీన్ని నమ్ముకొని చాలామంది సాగులోకి రావాలని అభిప్రాయపడుతున్నారు అనమాట. ఎందుకంటే చాలామంది బోదెలు తోలు పెట్టుకున్నారు. పత్తి నాటే రైతులు కానీ, వరి నాటే రైతులు కానీ, మిరప నాటే రైతులు కానీ దీన్ని సంబంధించి ఆగస్టు 15వ తారీఖు లోపల నీళ్ళు వస్తే చాలామంది నాటుకోవాలన్న ఆతృతతో ఉన్నారనమాట. దీనికి అనుగుణంగా చూసుకున్నట్లయితే ఈసారి వర్ష ప్రభావం ఎక్కువగానే ఉంది పోయినసారి కంటే. పోయినసారి గత ఏడాది చూసుకుందామండి. ఎందుకంటే శ్రీశైలం బాగా నీళ్ళు అయితే రావడం జరిగిందనమాట. అధికారుల ఒత్తిడితో శ్రీశైలంలో తక్కువగా ఉన్నా కూడా మనకి నీళ్ళు అనేటివి వదలడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే తుంగభద్ర జలాశయంలో పోయినసారి ఇంతవరకు వచ్చినా కూడా చాలా 15 టీఎంసీలకు మించి ఉండలేదన్నమాట. ఈసారి వచ్చేసి ఈరోజు అంటే 16వ తారీఖు మంగళవారం, 7వ నెల అంటే జూలై 2024 సంవత్సరము మనకు చూసుకున్నట్లయితే 35 టీఎంసీలు అయితే ఉండడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ రోజుకి ఇది బాగా టాప్ అండ్ టాప్లో రావడం అనే చెప్పుకోవాలి. గత 2 సంవత్సరాల నుంచి ఇంత మోతాదులో అయితే నీళ్లు వచ్చిండేదనమాట. ఎందుకంటే ఈ వస్తున్నాయన్నమాట. లాస్ట్లో అంటే ఆగస్టు 5వ తారీఖు అట్లా మనకు నిండు కుండలా ఉంటుండే. ఈసారి ముందుగానే నీళ్ళు అనేవి 15 రోజులు ముందుగానే వచ్చేసినాయి అనమాట. ఈ నెల 20 నుంచి 25 లోపల అయితే నీరు వదిలే ఛాన్స్ అయితే ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే పోయినసారి 45 టీఎంసీలు ఉన్న కిందకు వదలడం జరిగింది. ముఖ్యంగా వచ్చినట్లయితే తాగునీటి అవసరం ఎక్కువ ఉంది కాబట్టి నీళ్ళు అనేటివి కిందకి వదలడం జరుగుతుందని అధికారులు అయితే పేర్కొన్నారు. చాలామంది దీన్ని నమ్ముకొని కర్ణాటక, ఆంధ్రలోన ఈ తుంగభద్ర జలాశయం కింద ఎక్కువగా సాగవుతుందన్నమాట. అంటే ఈ రైవర్కి సంబంధించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శ్రీశైలం ప్రాజెక్టు వచ్చేసి మనకు హంద్రీనీవాకి ఫుల్గా ఉంటే అక్కడ కూడా బాగా నడుస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శ్రీశైలంకి అతిపెద్ద కాలువ దీని కాటికే, అంటే పిల్ల కాలువలకి నీళ్ళు అయితే రావడం జరుగుతుంది. పిల్లల కాలువ కంటే పెద్ద కాలువలకి మోటార్లు వేసి చాలామంది పంపింగ్ చేసుకొని మిర్చి అయితే సాగు చేయడం జరిగింది. గత ఏడాది మిర్చి సాగు అయినట్లు ఈ ఏడాది కూడా మిర్చి సాగు అంత కాకపోవచ్చు. ఎందుకంటే 50 నుంచి 20%కి అయితే దిగువకు రావడం జరిగిందనమాట. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిర్చి తగ్గింది కానీ మిగతా పంటలకైనా నీరు అవసరం అనమాట. ఎందుకంటే వర్షాలు లేని స్థితిలో బయలుకి నీళ్లు కట్టుకొని ఈ ధనియాలు కానీ, ఈ శనగ కానీ, వేరుశనగ కానీ, చాలామంది పత్తి కానీ ఇట్లా సాగు చేసుకుంటారు అనమాట. చాలామంది పొగాకు వేసే రైతులు కూడా ఉన్నారు ఈ కాలువ నీళ్ళ కింద. ఎందుకు ఈ వీడియో తీస్తున్నా అంటే చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది కొంతమందికి తెలిసి ఉంటుంది, తెలిసిండదు అనమాట. అందుకు నచ్చిన వారు చూడొచ్చు, నచ్చుకోకున్న వారు వెళ్ళిపోవచ్చు అనమాట. ఎందుకంటే అందరికీ ఇది విదితమే. ఎందుకంటే చాలామంది ఈ వాట్సాప్ గ్రూపుల్లో పెడుతుంటారు, లేదనటం లేదు, చాలామందికి అర్థం కాదు. అందుకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను అనమాట. ఈ రోజుకైతే 35 టీఎంసీలు అయితే రావడం జరిగిందనమాట. శ్రీశైలం ప్రాజెక్టు కూడా రేపు మర్నాడు వీడియో తీస్తాను. ఎందుకంటే అది ఇంకా ఎంత పర్సెంటేజ్లో ఉంది, ఎన్ని క్యూసెక్లు వచ్చినాయి అనేది కూడా ఇంకా లేదనమాట. దానికి చూసుకున్నట్లయితే వరద పోటు బాగానే వచ్చేసిందని చెప్తున్నారు. నిన్న జూరాల నిండే స్థితిలో ఉంది, కిందికి వదిలే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటున్నారు అనమాట. అది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఈసారి ఈ రెండు ప్రాజెక్టులకి నీళ్ళు వచ్చినట్లయితే ఈ మిరప కూడా కాస్త కూస్తో ఒక 20 నుంచి 30% అయితే వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ పోయినసారి 70% మిర్చినే సాగు చేసినారు కాలువ కింద. చాలామంది ఈ పత్తి వేసి కూడా చాలామంది నష్టపోయి పోయినసారి మిర్చినే ఎక్కువగా సాగు చేయడం జరిగింది. దీనిలోకి వచ్చేసి మెయిన్ పత్తి ఎందుకు వదిలేసినారంటే చాలామందికి గొగ్గు పత్తి అనేది రావడం జరిగింది. ఎందుకంటే గులాబీ రంగు పురుగు కంట్రోల్ కావడం లేదనమాట. ఎందుకంటే చాలామందికి తెలిసే ఈ పురుగు నియంత్రించుకోవడానికి మందులు లేక చాలామంది ఇబ్బంది పడినారనమాట. మిరపకు ఒక 3-4 ఏళ్ళ నుంచి నల్లి black thrips, western black thrips ఎట్లున్నో ఈ పత్తికి కూడా అట్లే పడినాయి అనమాట. అందులో ఈ బీటీ పత్తి విత్తనాలు వచ్చినప్పటి నుంచి చాలామంది పత్తి అయితే నష్టపోయినారనమాట. అందులో ఒకటి దానికి 6 నుంచి 7 వేలు మించి పోవడం లేదనమాట. పత్తి కూలీల ఖర్చు కూలీ వచ్చేసి 300 నుంచి 500 వరకు అయితే డిమాండ్ చేస్తున్నారు. కూలీల ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి పత్తి తగ్గించుకొని వేరే ఉద్యానవన పంటలు అయితే వేసుకున్నారు. కంది, మొక్కజొన్న, ఇలా ఉలవలు, పెసర్లు అయితే చాలా మంది అయితే సాగు చేస్తున్నారు అనమాట. అలాగే మీరు ఏ పంట సాగు చేస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు ఉద్యానవన పంటలు అయితే. ఎందుకంటే చాలామంది ఈ వ్యాపారానికి అనుగుణంగా ఉండే మనకు మిర్చి పంటలు అయితే వ్యాపార పంటగా గుర్తించవచ్చు. ఎందుకంటే ఈ వ్యాపార పంటలు చాలామంది నష్టపోతున్నారు అనమాట. ఎందుకంటే వాణిజ్య పంటలకు వచ్చేపాటికి మిర్చి పత్తిగా పేర్కొనవచ్చు. ఎందుకంటే ఈ వాణిజ్య పంటలు అంటే మనకు పైన దేశాలకి ఎక్స్పోర్ట్ పోతుంది అనమాట. ఈసారి అయితే ఎక్స్పోర్ట్స్ అయితే వచ్చే ఛాన్సెస్ లేవు కాబట్టి మిర్చి తగ్గించుకోవాలని కోరుకుంటాను. ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా మందికి ఈ 20,000 లోపలికే వచ్చేసినాయి. ప్రతి ఒక్క క్వాలిటీ చూసుకున్నా కూడా 20,000 లోపలే వచ్చేసినాయి అనమాట. తేజాలు కూడా 15, 16 నడుస్తున్నాయి అనమాట ముఖ్యంగా చూసుకున్నట్లయితే. అందుకు మిర్చి క్రాప్ హాలిడే అనేది చాలా అవసరం అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.